Welcome to PVR News. జర్నలిస్టుల అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తారని ఐజేయూ సభ్యులు గాడిపర్తి శ్రీనివాసరావు అన్నారు. మాచర్ల నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి, యూనియన్ నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండవసారి మాచర్లకు ఐజేయూ సభ్యులను ఎన్నుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు తుమ్మేపల్లి సాంబశివరావు, ఉప్పుతోల రమేష్, పీవీఆర్ యాదవ్, ఐజేయూ సభ్యులు గాడిపర్తి శ్రీనివాసరావుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బొట్ల శ్రీనివాసరావు, ఆది విష్ణు, శేషు, బాబు, ముక్కంటి పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
కూడా ఒక ఐజేయూ పదవి మన మాచర్ల ఉందంటే మనం ఎక్కడికి వెళ్ళినా చెప్పుకోవచ్చు. అది ఆయనకి అంటే నేను అఫీషియల్గా రాని వరకు నేను ఇన్వాల్వ్ కావాల్సుకోలేదు. అఫీషియల్ అనౌన్స్ అయింది కాబట్టి అధ్యక్షుడిగా నేను ఆయనకి ఘనంగా సన్మానించుకోవాలి మిత్రుల సమక్షంలో అనుకొని ఈరోజు పిలవగానే ఆయన కూడా బ్రదర్ నువ్వు పిలిస్తే రానా అని. మనం వెళ్ళాలి, యాక్చువల్ ఆయన మనం వెళ్ళాలి, అవునా? ఆయన ఎక్కడ మనం అక్కడికి వెళ్ళాలి యాక్చువల్గా. లేదన్న సీన్ అంటే ఆయన ఏమనుకోకుండా వచ్చేసాడు మన కాడికి. నిజంగా చాలా ఆనందదాయకం ఈరోజు. దీన్ని పురస్కరించుకొని మనం మనకి శాలువతో మనం సన్మానించుకోవాలి. ఆ ఘట్టం ఈరోజు వచ్చింది కాబట్టి ఇది ఈరోజు జరగడం జరుగుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తిప్పు.
ఇక్కడికి వచ్చే మధ్యలో
చూడు, ఇటు బొమ్మ వస్తుంది, పైకి చూడు.
ఒక్క నిమిషం పట్టుకోండి. అది కొద్దిగా
కరెక్టేగా? ఫోటో దిగు ఒకసారి. ఒక్క నిమిషం బాబు.
అన్న పేరులో సీన్ ఉందని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి శాలువా కప్పినవుగా.
మరి వెంకటేశ్వరుడు ఆ తీగ వచ్చేసాడు ఏది కూడా బయట
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకే.
Thank you అన్న, మీ సేవలు మాకు అందరికి అందుబాటులో ఉండాలి అని కోరుకుంటున్నాం. వాస్తవంగా అయితే నాకు తెలిసినంత వరకు గర్వం లేని మనిషి, అందరూ ఎవరి గురించి పలుకుతాడు, చిన్నపిల్ల వాడుతుంటాడు, అది బాగా వచ్చింది ఆ పద్ధతి. ఒక చిన్న విషయంలో కూడా నేను ఆయన కలుగుతా అనుకుంటే నువ్వు వచ్చేది ఏంటని నాకడ వచ్చి కూర్చున్న రోజులు ఉన్నాయి. అటువంటి మనిషి అందరికి కూడా నీ హెల్ప్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
అంతా పాటు దిగే వాళ్ళు దిగండి. నలుగురు నలుగురు దిగండి, ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి. ఒక్కళ్ళు కాదు, నలుగురు నలుగురు దిగండి.
బయటికి ఒకసారి బయట సరిపోదు కదా, అందుకని.
పోరా బయటికి పోరా, ఫోటోలు తీసుకున్నా.
జానీ బాషా ఒక నిమిషం బయట. మరి తీసుకో.
చందానా ఫోటో దివా?
అవును మామగారికి.
రెండోసారి ఎన్నిక కావటం హర్షణీయం. యూనియన్ కాస్త గుర్తుపెట్టుకొని మాచర్లకి కాస్త సముచిత స్థానం ఇవ్వటం అనేది హర్షించదగ్గ విషయం. ఐజేయూ ఉండటం వల్ల ఏమవుతుందంటే జాతీయ స్థాయిలో జరిగే కార్యక్రమాలు, జాతీయ స్థాయిలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, జాతీయ స్థాయిలో జరిగే విషయాలన్నీ కూడా మనకు తెలుసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇక్కడున్న సమస్యలు పైన వాళ్ళ దృష్టికి తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. మేము జర్నలిస్టులుగా ప్రారంభమై దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. పాత తరం వార్తలు రాసి పేపర్లు కవర్లో పెట్టి అవి గుంటూరు పంపించి ఆ స్థాయి నుంచి ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ మీడియా ఫోన్లో చెప్పుకోవటం, తర్వాత వాట్సాప్లో పంపించుకోవటం, ఆ తరానికి ఈ తరానికి వారధులుగా మేము ఉన్నాం. అవి ఇవి రెండు చూసాం. ఇప్పుడు జర్నలిజంలో చాలా మార్పులు వచ్చినాయి. అట్లాగే విలువలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. అవి కూడా మనం గమనిస్తూ ఉండాలా. జర్నలిస్టుగా ఉండే వాళ్ళందరూ కాస్త నైతిక విలువలు పాటిస్తూ అందరం కలిసికట్టుగా ఉండేందుకు, మన సమస్యలు పరిష్కారం చేసుకోవటం కోసం కలిసి ముందుకు సాగేందుకు అందరూ కలిసికట్టుగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
నేను మాట్లాడేది ఫస్ట్.
హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా యూనియన్ పెద్దలకు, అదేవిధంగా ఐజేయూ సభ్యులకు, అదే మన నియోజకవర్గ ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు శ్రీరామూర్తి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఏదైనా కానీ ఐజేయూ సభ్యులు మన మాచర్ల నియోజకవర్గాన్ని గుర్తించి మళ్ళీ రెండోసారి కూడా మన సీనాన్నకు ఐజేయూ సభ్యుల్లో స్థానం కల్పించినందుకు అదేవిధంగా రాష్ట్ర నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నేను చెప్పబోయేది ఏంటంటే మనకి రెండోసారి కూడా ఐజేయులో మనకి చోటు దక్కడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మనం ఏదన్నా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కానీ యూనియన్ సభ్యులు అందరం కలుపుకొని ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ విషయం ఏంటంటే ఈ చిన్న చిన్న సమస్యల వల్ల మనం బయట బాగా ఈ కొంచెం విభేదాలు మనం మనం ఉంటేనే ఒక రకంగా బాగుంటుంది. ఏ విభేదాలు కొంచెం బయటకు వెళ్ళటం వల్ల ఏంటంటే ఈ బయట జనాలు కొంతమంది ఏంటంటే చులకనగా చూస్తున్నారు.
అవును.
కాబట్టి అందరం కలిసికట్టుగా ఎక్కడి నుంచి అయినా కానీ అందరం కలిసికట్టుగా మన ఐజేయూ సభ్యులైన సీనాన్నతో కలిసి మనందరం ముందుకు నడిచి ఇలాంటి గొడవలు కానీ ఇలాంటి చిన్న చిన్న ఘటనలు కానీ జరగకుండా అతను సారథ్యంలో నడిచి, అదేవిధంగా చాలామంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ నివాస స్థలాలు కానీ మరి కొన్ని కానీ ఏం లేవు. కాబట్టి సీనన్తో సహకరించి మనందరం మన ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా మన ఎంపీ గారితో కానీ మాట్లాడి మనందరికీ నివాస స్థలాలు ఏర్పాటు చేసుకోవాలని. ఎందుకంటే ఎందుకు చాలామంది పేదలు ఉన్నారు కాబట్టి నేను ఈ మాట అంటున్నాను. అందులో నేను కూడా ఒకరిని. మరి ఏ విధంగా అయితే అనుకోవద్దు. అదే విషయం అనమాట. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.